ఇరవై రెండు వేల కోట్ల బ్యాంక్ బ్యాలెన్స్, అతిపెద్ద ప్యాలెస్, అయినా ఆమె స్టిల్ బ్యాచిలర్. రాజులు రాజ్యాలు అంతరించినా వారి వారసులు, వారి కథలు మాత్రం ఎప్పటికీ ఆసక్తికరంగానే ఉంటాయి. మరీ ముఖ్యంగా ఇటీవలి కాలంలో సంచలనం సృష్టించిన the Royals వంటి వెబ్ సిరీస్ల పుణ్యమా అని రాజవంశీకుల జీవితాలు మరింతగా వెలుగులోకొస్తూ అందరినీ ఆకట్టుకుంటున్నాయి. అదేవిధంగా తాజాగా ఓ అందాల రాణి గురించి కొన్ని విశేషాలు కూడా వెలుగు చూశాయి. కుప్పలు తెప్పలుగా ఆస్తిపాస్తులున్నా ఇంకా పెళ్లి కాని రాజవంశీకురాలు గురించి వచ్చిన పలు కథనాలు వైరల్ గా మారాయి. ఆమె పేరు శివరంజని రాజ్యే. రాజస్థాన్కు చెందిన శివరంజని రాజ్యే జోధ్పూర్ రాజవంశీకురాలు. ఆమె కుటుంబానికి బ్రిటిష్ కాలంలోనే దేశవ్యాప్తంగా అత్యంత గౌరవం లభించింది. ఈ రోజుల్లో సామాన్యులకు లక్ష రూపాయలే గగనంలా అనిపిస్తే శివరంజని రాజ్యే ఖాతాలో మాత్రం ఓ అంచనా ప్రకారం ఇరవై రెండు వేల కోట్లు ఉన్నట్లు వార్తలు చెబుతున్నాయి. ఆమె తండ్రి గజసింగ్జీ రాజమాత కుమార్తె అయిన శివరంజని ఉమైద్ భవన్ ప్యాలెస్ అనే మహా విలాసవంతమైన కోటకు సహ యజమానిగా కొనసాగుతున్నారు. ప్రపంచంలోని అత్యంత పెద్ద వ్యక్తిగత నివాసాల్లో ఇది ఒకటి. ఈ ప్యాలెస్ అద్భుతమైన ఆర్కిటెక్చర్, అంతఃపురాలు, ఉద్యానవనాలు, కళాఖండాలతో ప్రసిద్ధి చెందింది. ఈ రాజభవనంలో మొత్తం మూడు వందల నలభై ఏడు గదులున్నాయి. ఉమైద్ భవన్ ప్యాలెస్లో ఓ భాగాన్ని తాజ్ గ్రూప్ నిర్వహిస్తుంటే మిగిలిన భాగంలో రాజవంశీకులు నివసిస్తున్నారు. ఆమె ఆధీనంలోని ఉమైద్ భవన్ ప్యాలెస్ ఖరీదైన పెళ్లిళ్లకు అత్యంత నప్పే వేదికగా ప్రపంచవ్యాప్తంగా పేరు తెచ్చుకుంది. విచిత్రంగా ఆమె మాత్రం యాభై ఏళ్లొస్తున్నా ఇంకా పెళ్లి మాట ఎత్తడం లేదు. ఆస్తిపాస్తులు, అందచందాలు ఉన్న అందాల రాణి పట్ల మనసు పడ్డవారు చాలా మంది ఉన్నప్పటికీ కారణం తెలియదు గాని ఎందుకో ఆమె వివాహం చేసుకోలేదు. అంతేకాదు, దేశంలోని కొందరు రాజవంశీకుల్లా శివరంజని రాజకీయాల్లో గాని సినీ రంగంలో గాని ప్రవేశించకుండా తన కుటుంబ పరంపరను, వారసత్వాన్ని కాపాడటంపైనే దృష్టి పెట్టారు. తన జీవితాన్ని సామాజిక సేవ, వంశపారంపర్య సంపద పరిరక్షణలో నిమగ్నం చేశారు. జోధ్పూర్లో అనేక కళా సాంస్కృతిక కార్యక్రమాలను ప్రోత్సహిస్తూ యువతలో చైతన్యం తీసుకొస్తున్నారు. ఆమె జీవిత ప్రయాణం ఎంతో మందికి ప్రేరణగా నిలుస్తోంది. సంపద ఉన్న సంస్కృతి సంప్రదాయాలకు, నైతిక విలువలకు ఆమె ఇచ్చే ప్రాధాన్యత నేటి యువతకు స్ఫూర్తిగా చెప్పొచ్చు.